రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ అబ్దుల్లాపూర్ మెట్ మండల లష్కర్గూడ గ్రామం పంచాయతీ ఆవరణలోని గ్రామ సర్పంచ్ ఎసురి పారిజాత శేఖర్ అధికారులతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల్ జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, అబ్దుల్లాపూర్ మెట్ మండల జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు అధికారుల గ్రామ పంచాయతీ ప్రజాప్రతినిధులతో ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలియజేశారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారెంటీల దరఖాస్తుల స్వీకరణ అత్యంత జాగ్రత్తగా చేయాలని, ప్రభుత్వ ఫలాలు ప్రతి ఒక్కరికి చేర్చే విధంగా పనిచేయాలని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ అలీ యాదవ్, వార్డు సభ్యులు మునుకుంట్ల పార్వతీ శ్రీనివాస్ గౌడ్, మునుకుంట్ల శ్రీధర్ గౌడ్, అధికారులు, లష్కర్గూడ గ్రామ panchayat secretary B Bhavitha, bill collector Uppu Ramulu, మండల ఆర్ఐ భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలనలో భాగంగా ఈ రాష్ట్రంలో ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో 6 గ్యారంటీల స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగానే గెలిచిన తర్వాత 48 గంటల్లోనే మొదటి 2 పథకాలు ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు పేదవాడికి ఎలాంటి ఆపరేషన్కైనా సంవత్సరానికి ఇవ్వడానికి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళా తల్లులందరూ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఒక ఆసుపత్రికి పోవాలన్నా, ఒక గుడికి పోవాలన్నా, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి గొప్ప అవకాశం ఈరోజు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. అదే కాకుండా 9 సంవత్సరాలుగా, 9.5 సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు కూడా రాలే మనకు. రేషన్ కార్డులు అప్లై చేసుకుని రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా 2000 ఉన్న పెన్షన్ను 4000 చేసే కార్యక్రమం, అదేవిధంగా మహిళలకు కూడా 2500 రూపాయలు, అదేవిధంగా ఈరోజు 1200 వరకు ఉన్నటువంటి గ్యాస్ను ఆ రోజు ఎన్నికలలో భాగంగా 500కే సిలిండర్ ఇస్తామనే విషయాన్ని ఆ రోజు చెప్పడం జరిగింది. అది కూడా 500కి. అదేవిధంగా మన సొంతంగా ప్లాట్ ఉంటే 5 లక్షల రూపాయలు మనం ఇల్లు నిర్మించుకోవడానికి, ప్లాట్ లేకుంటే ప్లాట్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదవాడి కోసం భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా చేయబోతా ఉంది. ప్రతి పేదవాడి తలుపు తట్టడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఎక్కడ కూడా ఈ రోజు ఒకటే రోజు ఉంటుందని కాదు, ఏదైతే 28వ తారీఖు ఈ రోజు ఈ ప్రోగ్రాం ప్రారంభమైందో 6వ తారీఖు వరకు కూడా ఈ రోజు మా అధికారులు అందరూ ఉంటారు. మీరు ఏమైనా మిస్టేక్ చేసినా మీరు క్లియర్ గా సెక్రటరీ గారు కానీ అధికారులు కానీ చెప్తారు. 6వ తారీఖు వరకు కూడా ఈ రోజు ఎవరైనా మిస్ అయినా, ఏదైనా పెళ్లిళ్ళు పోయినా, ఇంకే కార్యక్రమాలు ఉండి ఈ రోజు రాని వాళ్ళు కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీరు సెక్రటరీ గారు మీకు రోజు ఏదైనా ఉంటారు, సెక్రటరీ గారికి ఇవ్వచ్చు. సెక్రటరీ గారు అందుబాటులో లేకుంటే ఎంఆర్ఓ గారికి కానీ ఎంపీడీఓ గారికి కానీ మీ అప్లికేషన్ తీయొచ్చు. మీరు ఖచ్చితంగా 6వ తారీఖు వరకు కూడా ప్రతి పేదవాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని, మీకు ఏమైనా తప్పులు గిట్ట ఈ ఫామ్స్ లో మీరు ఏమైనా కన్ఫ్యూజ్ అయితే మీరు అక్కడ కౌంటర్ లో ఉన్న వాళ్ళని అడిగి క్లియర్ గా క్లుప్తంగా మీ ఫోన్ నెంబర్లు కానీ ఆధార్, ఒకవేళ రేషన్ కార్డు లేకుండా ఆధార్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆధార్ ఉంటారు కాబట్టి ఆధార్ జతపరచండి. ఈ కాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది ఉట్టి బోగస్, మీ ఏం అవసరం లేదు. కేవలం ఒక ఆధార్ కార్డు జిరాక్స్ ఉంటే సరిపోతుంది. పెన్షన్స్ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ పెన్షన్స్ వచ్చే వాళ్ళు మళ్ళీ వాళ్ళకి అప్లికేషన్ అవసరం లేదు. దయచేసి ఇది కూడా మీరు కౌంటర్లో ఉన్న వాళ్ళు చెప్పండి. వాలంటీర్స్ పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ఇంకో అప్లికేషన్ అవసరం లేదు. 2000 పెన్షన్ వచ్చే వాళ్ళకి 4000 వస్తుంది. అదేవిధంగా వికలాంగులకు 3000, 6000 అది కూడా వస్తుంది. మీరు పెన్షన్లకి ఏం టెన్షన్ లేదు, మిగతాది కూడా అప్లికేషన్స్ మీరు క్లియర్ గా 6వ తారీఖు వరకు కూడా ఇచ్చుకోవచ్చు. మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరించిన అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.